మా అక్క ఎంతసేపు అయినా అక్కనే ఉంటుంది తెలుసా ఫ్రెండ్స్. ఇగో జరేసుకుంటే ఏమో చేస్తూ ఉంటుంది, ఏష్టలాగా అది ఇది చేస్తూ ఉంటుంది.
ఇదిగో చూపించు. ఇదిగో ఈమె అయితే రోజంతా చేస్తుంది రెడీ మొత్తం. ఏదో అద్దం కాడ కూర్చుంటుంది, అదేంటి దూకుంటుంది, క్లిప్ పెట్టుకుంటుంది, ఫోర్ ఇంత ఫోర్ వేసుకుని ఇంత బొట్టు పెట్టుకుని వస్తుంది ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, నేను అట్లనే చేస్తా రోజు. మా అక్క అయితే ఊరికే లేటు చేస్తుంది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఆ పిల్లల్ని ఫెట్ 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 ఫెట్.
మంచిగా చదువుకోండి ఫ్రెండ్స్.
మంచి సరిపోండి ఫ్రెండ్స్. స్కూల్లో బాగా సరుకోండి. యూకేజీలో, ఎల్కేజీలో, ఇంకా ఫస్ట్ క్లాస్, మా అక్క అంటే క్లాసు, ఇంకా ఫోటోర్ ఇంటికి వెళ్ళు, మా ఇంకా కక్క ఇంటికి వెళ్ళు, ఇంకా బట్టలు ఇంటికి వెళ్ళు, స్కూల్ ఇంటికి వెళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye friends.